సో చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. మనం ఇందులో ఇంకా ఏం బియ్యం పిండి యాడ్ చేసుకోలేదు, ఏం యాడ్ చేసుకోలేదు. ఒక్క శనగపిండితోనే మనకి ఇంత మంచి క్రిస్పీగా వస్తాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ క్యాబేజీ, ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ మూడు కూడా సన్నగా కట్ చేసుకున్నా. సో మీరు కూడా ఇట్లా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకుని ట్రై చేయండి. ఇప్పుడు ఈ మూడు మనము ఒక బౌల్లో వేసుకుందాం. ఇవన్నీ మీరు మీకు మీకు ఎంతైతే క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అంత కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ దాకా వాము, ఇంక ఇవన్నీ వేసి మనం ఉప్పు వాము వేసి కలిపేసి ఒక పది నిమిషాలు మనం అట్లా పక్కకు పెట్టుకుంటే మనకి దీంట్లోంచి వాటర్ అంతా వస్తుంది కాబట్టి మంచిగా ఒక పది నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకుందాం. అప్పుడు పిండి వేసి తడుపుకుంటే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా వస్తాయి. మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్క పెట్టుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చీలు వేసుకున్నాము కాబట్టి కొద్దిగా వేస్తున్నాను కారము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ఇంక ఇప్పుడు దీనికి తగినట్టుగా పిండి వేసుకుంటూ కలుపుకోండి. ఒక కప్ అయితే వేసిన, చూద్దాం సరిపోతుందా లేదా. ఉప్పు కొద్దిగా తక్కువ పడితే ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మంచిగా కలిపేసుకోండి. చూసారు కదా, నేను ఇప్పుడు ఇప్పటి వరకు ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. మనకి క్యాబేజీ ఆనియన్స్లో ఉన్న వాటర్ మనకి సరిపోయింది ఒక కప్పుకి. సోడా కూడా వేయలేదు, సోడా కూడా అవసరం లేదు మనకి. మంచిగా క్రిస్పీగా రావాలి అంటే మంచిగా సోడా అవసరం లేదు.
సో ఇట్లా చూసారు కదా, ఇట్లా తడిపేసుకుంటాం. సో పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి ఒక కప్పు పిండికి ఆనియన్స్కి. ఇంక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ మనకి వేడైన తర్వాత ఇట్లా చిన్న చిన్నగా వేసేసుకోండి. ఇంకా సో ఇంక ఇట్లనే అన్నీ చేసేసుకున్నా. సో చూసారు కదా, అన్నీ చేసేసుకున్నా. సో చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. మనం ఇందులో ఇంకా ఏం బియ్యం పిండి యాడ్ చేసుకోలేదు, ఏం యాడ్ చేసుకోలేదు. ఒక్క శనగపిండితోనే మనకి ఇంత మంచి క్రిస్పీగా వస్తాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చేసుకోవడం కూడా చూసారు కదా, చాలా సింపుల్. జస్ట్ క్యాబేజీ ఆనియన్స్ ఉంటే సరిపోతుంది మనకి. ఈజీ అయిన పకోడీ చేసుకోవచ్చు. ట్రై చేసి మీరు కూడా టేస్ట్ ఎలా వచ్చిందని నాకు కామెంట్లో పెట్టండి.